చేస్తున్నాం. అదే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం, కొత్తపేట, రామచంద్రపురం డివిజన్లో నూతనంగా ఏర్పాటైన డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ వర్చువల్గా ప్రారంభించారు. అమలాపురంలో ఎమ్మెల్యే ఆనందరావు రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ప్రజా సమస్యలకు త్వరిత పరిష్కారం అందించేందుకు ఈ కార్యాలయం కీలకంగా మారుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. డీడీఓలు వేణుగోపాల్, రాంబాబు మాట్లాడుతూ తమ పోస్టులను న్యాయం చేసిన పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. వివిధ శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాంబాబు అండి. నేను డీడీఓ కేడర్లోనే ఉన్నాను. ప్రస్తుతం అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ డ్వామాగా అమలాపురం డివిజన్కి పనిచేస్తూ ఉన్నాను. నిజంగా ప్రభుత్వానికి మా పంచాయతీరాజ్ వ్యవస్థ తరఫున చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మేము 2007లో అంటే సుమారు 18 సంవత్సరాల క్రితం గ్రూప్ 1 ద్వారా సెలెక్ట్ అయ్యి వచ్చి మండలంలో ఎంపీడీఓగానే 17 సంవత్సరాలు చేశాము. మాతో పాటు మిగతా డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఎప్పుడూ జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి కూడా ప్రమోషన్స్ వచ్చి వెళ్ళడం జరిగింది, ఓపెన్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు విర్చువల్గా ఓపెన్ చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరిగింది. ధన్యవాదాలు.
గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్ర స్థాయిలోని పంచాయతీరాజ్ వ్యవస్థలో డివిజన్ స్థాయిలో ఇప్పటివరకు ఒక ఆఫీసర్ అంటే ఎవరు ఉండేవారు కాదు. కానీ ఈరోజు వారు తీసుకున్న నిర్ణయంతో డిఎస్పి అలాగే ఆర్డీఓతో పాటుగా కొత్తగా డిడిఓ అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే ఒక వ్యక్తి పంచాయతీల తరఫున అన్ని రకాలైన కార్యకలాపాలను కోఆర్డినేట్ చేస్తూ పనిచేయడం జరుగుతుంది. పంచాయతీరాజ్ వ్యవస్థకి ఒక సంపూర్ణత ఏర్పడుతుందని నా అభిప్రాయం. రాష్ట్ర స్థాయిలో 77 డీడీఓలు కొత్తగా వచ్చారు. వచ్చేప్పుడు 3-4 నాలుగేళ్ళు అయింది. కానీ ఇప్పుడే ఈ ఆఫీసులో ఈవేళ వారు.